Program with a prayer song by our children under the guidance of Vijaya Sarathi sir.
తీసేయాలి, ఫోటో కూడా తీసేయాలి. ఇట్లా నొక్కకుండా మామూలుగా.
Very very good morning. మీరు ఎక్కడెక్కడ participate చేసి,
Sir, please be seated, sir.
మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ పార్టిసిపేట్ చేసి అక్కడ విన్ అయ్యి, తర్వాత స్టేట్ లెవెల్లో చేసి అక్కడ కూడా విన్ అయ్యి, ఇప్పుడు నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి కొన్ని మెడల్స్ తీసుకొచ్చారని మీ మేడం గారు చెప్పున్నారు. చాలా సంతోషం. రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి గురించి ఇంట్రడక్షన్లో మీ మేడం చెప్పారు. ఇది రెండు వందల దేశాల్లో వ్యాపించి ఉంది, అట్లాగే మన ఇండియాలో కూడా వ్యాపించి ఉంది. Tadepalli rotary club of Tade rotary club of Tadepalli వాళ్ళు మీతో కలిసి చాలా చాలా ప్రాజెక్టులు చేసి ఉన్నారు. ప్రతి సంవత్సరం మనం చెట్లు నాటే కార్యక్రమం ఒకటి చేస్తున్నాం పర్యావరణ పరిరక్షణలో భాగంగా.
మేము వచ్చిన ప్రతిసారి మీకు ఒక మాట చెప్తుంటాం, స్టూడెంట్స్ అందరూ చదువులోనే కాదు క్రీడల్లో కూడా రాణించాలి అని. ఎందుకంటే క్రీడల్లో మనం యాక్టివ్గా ఉంటేనే చదువులో కూడా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం. ఫిట్నెస్, మన మన ఫిజికల్ ఫిట్నెస్ కూడా బాగుండాలి అంటే క్రీడల్లో పార్టిసిపేట్ చేయాలి. మీ స్టూడెంట్స్లోనే అబ్జర్వ్ చేసుకోండి, స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళ ఫిట్నెస్ ఎలా ఉంటుంది, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయని వాళ్ళ స్టూడెంట్స్ ఎలా ఉంటున్నారు. అందుకని మీరు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి ఫిజికల్గా ఫిట్నెస్ ఉండి మెంటల్గా కూడా బాగా ఫిట్నెస్ ఉండి రాణిస్తారని, ఇంకా ఇంకా నేషనల్ స్థాయిలో బాగా క్రీడల్లో పార్టిసిపేట్ చేసి మెడల్స్ తీసుకొచ్చి మీ రమాదేవి మేడం గారు చాలా కష్టపడుతున్నారు, మీ గురించి చాలా చాలా ఆలోచిస్తూ ఉంటారు. మిమ్మల్ని డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయాలని ఆ మేడం మాతో చాలాసార్లు చెప్తున్నారు. ఇంతకుముందు మేము మేడంతో మాట్లాడినప్పుడు మీరు ఒక నేషనల్ హైవే పక్కన సర్వీస్ రోడ్ని వన్ ఇయర్ పాటు మెయింటెనెన్స్ తీసుకొని దాన్ని చాలా చక్కగా నిర్వర్తించి ఇచ్చేసి ఉన్నారని కూడా చెప్పున్నారు. ఇంకా రెండు మూడు ప్రాజెక్ట్స్ మీతో చేయించాలని మేడం గారు చాలా ఇదిగా ఉన్నారు. వాటిలో కూడా మీరు పార్టిసిపేట్ చేసి ఈ స్కూల్కి మీ పేరెంట్స్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటూ.
మనం ఉదయాన్నే ఈ స్కూల్లో ఇంత మంచి వాతావరణంలో ఈ ప్రోగ్రాం చేసుకోవడానికి కారణం నిజంగా రమాదేవి మేడం గారు చాలా thanks అండి, మాకు మంచి అవకాశం ఇచ్చారు మా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారికి. చెప్పాల్సిందంతా కూడా మా ప్రెసిడెంట్ గారు చెప్పేశారు, నాకేం మిగలచ్చలేదు. అయినా నేనైతే ఒకటే షార్ట్కట్లో చెప్తాను. స్కూల్లో దానికంటే స్కూల్లో మీరు ఆడేదానికంటే కూడా ఇంటి దగ్గర ఫ్రెండ్స్ తోటి, అంటే పేరెంట్స్ బేసిక్గా చదువుకోండి చదువుకోండి అని చెప్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మీరు చదవబాకండి, పక్కింటి వాళ్ళతో వెళ్ళి ఆడుకోండి అంటే అట్లని కాదు, అంటే మినిమంగా ఈ రోజుల్లో చాలా కనుమ కనుమరుగైపోతున్నాయి వీధి క్రీడలన్నీ కూడా. తొక్కుడు బిళ్ళ, బిల్లంగోడు ఇవన్నీ తెలియవు మీకు అసలు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సరే అవి కాకపోయినా కానీ అట్లీస్ట్ సందు క్రికెట్లు అసలు చూడడానికి కూడా కనబడట్లే ఇప్పుడు. మనం ఇక్కడ కొడితే పక్కింటి అద్దం వెళ్ళి పగిలిపోవాలి. అలాగా సరదాగా మీరు అందరూ కూడా బాగా ముందు ప్రతిరోజు కూడా ఏదో ఒక ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్ ఆట అనేది ఉండాలి. అలానే మీ మేడం గారితో ఇందాక లోపల మాట్లాడిన ప్రకారంగా ఆమె మీకు చాలా చేయాలని కోరికతో ఉన్నారు, చాలా తపనగా ఉన్నారు. మాకు మేడం గారి మాటల్లో అర్థమైంది. ఈ ఈ సభావేదికగా మీకు తెలియజేసేదంటే మేడం రమాదేవి గారు, మీరు చేసే ప్రతి ప్రోగ్రాంలో మా క్లబ్ వారు ఎప్పుడు సహకారం ఉంటుంది. Thank you, thank you very much.
Geetanjali would never stop.
Rotary club of Tadepalli ట్రెజరర్ని. Friends, మీరంతా కూడా రేపు రాబోయే కాలంలో ఇప్పుడు ఒక ఫోటో దిగారు, గ్రూప్ ఫోటో. ఓ పది సంవత్సరాల తర్వాత మీ మేడం గారితో ఈ స్కూలు ఇదంతా ఒక జ్ఞాపకంలాగా మిగిలిపోద్ది. మీలో ఎంతమంది కలెక్టర్లు, లాయర్లు, జడ్జీలుగా ఎదుగుతారో తెలియదు. కానీ గొప్ప చదువు అనే దాంట్లో మీరు కాన్సన్ట్రేషను కాన్సన్ట్రేషన్ అనేది చదువు మీద ఎలా ఉండాలి అనేది చిన్న ఉదాహరణ చెప్తాను. ఇదంతా చాలామందికి తెలిసిందే. కాకపోతే క్లాసులో మీకు డౌట్ వచ్చినప్పుడు మీరు క్లాస్ టీచర్ని అడుగుతారా లేదా? అడగకపోతే ఒక స్టూడెంటు ఏం జరిగిందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అంటే క్లాసులో లెసన్ చెప్పేదానికి ఇంటికాడ నుంచి స్కూల్కి రావటమే, నేను వెళ్ళను నేను వెళ్ళను అన్నాడు. సరే ఏదో విధంగా పంపించారు, వెళ్ళాడు, చదివాడు, లేదో అసలు వదిలేశాడు. సరే కొంతకాలం గడిచిన తర్వాత అతను కొంచెం బాగా ఒళ్ళు వచ్చేసింది. ఓ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను చాలా లావు అయిపోయాను, తగ్గాలండి, దానికి ఏదైనా మెడిసిన్ ఇస్తారంటే ఆయన ఆ డాక్టర్ గారు ఒక ఐడియా చెప్పాడు. రోజు మూడు చపాతీలు తిను, ఆరు కిలోమీటర్లు నడువు అన్నాడు. డాక్టర్ గారు ఏం చెప్పాడు? రోజు మూడు చపాతీలు తిను, ఆరు కిలోమీటర్లు నడువు, ఆరు నెలల తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేయి అన్నాడు. అన్న తర్వాత చాలా తెలివైనాడు కదా, రోజు మూడు కిలో రోజు మూడు చపాతీలు తింటున్నాడు, ఏడెనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు కూడా నడుస్తున్నాడు, ఎందుకంటే తెలివిగలడు కాబట్టి. సరే మూడు నెలల తర్వాత డాక్టర్ గారికి ఫోన్ చేశాడు. డాక్టర్ గారు డాక్టర్ గారు నేను రోజు మూడు చపాతీలు తింటున్నానండి, ఆరు కిలోమీటర్లు కాదండి ఏడు ఎనిమిది కిలోమీటర్లు కూడా నడుస్తున్నానండి అన్నాడు. ఆరు నెలల తర్వాత చేయమన్నా కదా, ఇప్పుడే చేసావేంట్రా అంటే, ఆడ పాకిస్తాన్ బోర్డర్ వచ్చిందండి, రోజు ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే పాకిస్తాన్ బోర్డర్ వచ్చింది, అవతల రానియట్లేదండి, నన్ను ఏం చేయమంటారు అన్నాడు. అంటే తెలివైనాడు కదా. అందుకని క్లాసులో డౌట్ వచ్చినప్పుడు అక్కడే దాన్ని సొల్యూషన్ కనుక్కోవాలి, టీచర్ని అడిగి తెలుసుకోవాలి, దాన్ని ఎలా చేసుకోవాలని ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. అయితే రాబోయే కాలానికి మాత్రం మీరు భావి పౌరులుగా దేశ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆ, రమ్ ప్రెసిడెంట్ రమేష్ గారి ఆధ్వర్యంలో వారి టీం అంతా విచ్చేసి మా స్కూల్లో ఆ, మా స్టూడెంట్స్ బయటికి వెళ్ళి టోర్నమెంట్స్లో district level and zonal level, state level, zonal level and national లెవెల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి విన్ అయ్యి, మెడల్స్ విన్ అయ్యి, ఆ, అలా ఛాంపియన్స్గా నిలబడిన పిల్లలందరినీ అభినందించడానికి, ఆ, వాళ్ళ ఎంకరేజ్ చేయడానికి ముందుకొచ్చి మా పిల్లలకి సర్టిఫికేట్స్, మెడల్స్, మెమెంటోస్ ఇవ్వడం, పిల్లల్ని అప్రిషియేట్ చేయడం ఆ, చాలా ఆనందంగా ఉంది. Thank you so much Rotary Club of Tadepalli వాళ్ళందరికీ, మా పిల్లలు మా స్కూల్కి అసోసియేట్ అయ్యి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న దానికి, మాతో పాటు ట్రావెల్ చేస్తున్న దానికి we take it as inspiration and motivation. Thank you so much. In future also we'll we are looking forward your cooperation to the school. మా స్కూల్లో పిల్లలందరూ ఆ, చదువుకుంటున్నారు. It is C B S E school. We have cultural program, sports and art and craft, dance, music and along with the academics. Academics మీద ఎంత ఫోకస్ అయితే ఉంటుందో, ప్రాక్టికల్ అప్రోచ్లో, లెర్నింగ్లో, క్లాస్ రూమ్లో ఎంతూజియాస్టిక్గా నేర్చుకుంటాం. అలాగే అన్ని కోకరికులర్స్లో పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాము. We have very good team of cocurriculars, dance, music, art teachers, sports P E Ts, and children are playing very well. They are learning lot of sports and వాళ్ళ పర్ఫార్మెన్స్ బయటికి వెళ్ళి నేషనల్ లెవెల్లో kho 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 kho, cricket and rope skipping, ఈ మూడు, అంటే ఇంకా చాలా అటెండ్ అయ్యారు. ఈ మూడిట్లో మూడిట్లో gold medals, silver medals, winners, runners ఈ పొజిషన్స్లో నేషనల్ లెవెల్స్లో నిలిచి మా స్కూల్కి, మన ఏరియాకి, ఆంధ్రప్రదేశ్కి గౌరవంగా నిలబడినందుకు, గౌరవం తీసుకొచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాగే పిల్లల్ని స్పోర్ట్స్లోను, అదర్ కోకరికులర్ యాక్టివిటీస్లోను, వాళ్ళకి ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్లో చాలా బాగా ఎదిగేలాగా స్కూల్ ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంది, ఆ వైపుగా వర్క్ చేస్తుంది అని తెలియజేస్తున్నాను. మాకు సపోర్ట్ చేస్తున్నందుకు రమేష్ గారికి, రోటరీ క్లబ్ టీం అందరికీ, తాడేపల్లి టీం అందరికీ thank you so much.